నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, 1990 date of birth, 5'8" height, MTech complete అయింది. విఎల్ఎస్ఐ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 80 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 2000 date of birth, 5'6" height, BTech complete అయింది. అనాలిస్ట్గా జాబ్ చేస్తుంది. 14 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 2001 date of birth, 5'2" height, BTech complete అయింది. ఈ అమ్మాయి కాగ్నిజెంట్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి 5 కోట్లు ప్రాపర్టీ ఉంటుందండి. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ సెకండ్ మ్యాచ్ అమ్మాయి, 2000 date of birth, 5'5" height, BTech MS complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది.